హాయ్ అండి, welcome back to our YouTube channel. మనం ఇప్పుడు షుగర్ వాళ్ళైనా ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే కాకరకాయ వేపుడు చేసుకుందాం. అందుకోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ప్యాన్ పెట్టి ముక్కలు వేసుకోవాలి. కట్ చేసిన కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఉడకబెట్టే పని లేకుండా ఇలా చేసుకుంటున్నాను. ఉడకబెడితే ప్రోటీన్స్ అన్నీ పోతాయి కదా, అందుకు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ షుగర్ వేసుకుంటాను. మీరు బెల్లం వేసుకున్నా పర్లేదు, మీ ఆప్షన్ ఇది. బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరి మూత తీసి చూడండి, ఇలా ఒకసారి అలా కలుపుకోవాలి. లేకపోతే మధ్య మధ్యలో కలుపుకోకపోతే మాడిపోతాయి. అందుకు మూత తీసి కలుపుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్కి మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఇలా ఫ్రై అయ్యాయి. ఇలా ఒకసారి అలా కలుపుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు, ఒక టూ మినిట్స్ అట్లా. చూడండి ఇలా కలుపుకుంటుంటే ఫ్రై అయిపోతున్నాయి కదా. మళ్ళీ ఒకసారి ఒక టూ మినిట్స్ మూత పెట్టి చూడండి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉడికిందా లేదా ఎలా చూసుకోవాలో చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా చేత్తో నొక్కి చూస్తే చూడండి కట్ అవుతుంది కదా. ఇప్పుడు ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ వేరే బాండి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే ఓ రెండు టమోటాలు కట్ చేసినవి కూడా వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని రెండు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ సిమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మనం ఇందులో కొబ్బరి కొంచెం తురిమి తీసుకోవాలి. తీసుకొని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా మిక్సీ పక్క పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఇది. తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. కలుపుకొని టూ మినిట్స్ తర్వాత చూడండి ఇలా ఫ్రై అయింది.
ఒకసారి అలా కలుపుకోండి. అడుగు పట్టినట్టు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు నేను కొద్దిగా పాలు పోసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకుంటున్నాను. పాలు మీ ఇష్టం, అది చేదు పోతుంది కదా పాలు పోస్తే, అందుకోసం పాలు పోసుకుంటున్నాను. హెల్త్కి హెల్త్ బాగుంటుంది కాబట్టి పోసుకుంటున్నాను. ఇలా ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మరి టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఎటువంటి మసాలాలు వేయలేదు, ఓన్లీ ఉత్త కొబ్బరి పొడి ఒకటే వేస్తున్నాను ఇందులోకి. వేసుకుని ఒకసారి అలా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు గిన్నె సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటాం మనం. చూడండి, వేడి వేడిగా కాకరకాయ వేపుడు రెడీ. తినని వాళ్ళైనా సరే చేదు లే లేకుండా తింటారు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది కాకరకాయ వేపుడు. చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే, చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe చేసుకోండి.